8వ రోజున ఉదయం సత్సంగం జరుగుతోంది. అది నిత్య సత్సంగం, ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ములక్రాజు గారు జాతక చక్రం చేత్తో పట్టుకుని ప్రభుజీ దగ్గరికి వచ్చారు. ఆయనే వచ్చారు, తన జాతకం చూపించుకోవాలనే కోరికతో వచ్చారనమాట. ప్రభుజీకి జ్యోతిషం బాగా తెలుసు, ఎవరో చెప్పారు, ఆ మాట విని వచ్చారు. అయితే ప్రభుజీ ముఖం చూశాక అంతకుముందు సిల్కులాల్చీతో కనబడిన వ్యక్తి అని గుర్తించారు. కొంచెం మొహం అదోలా పెట్టుకుని జాతక చక్రాన్ని ప్రభుజీ చేతిలో పెట్టి కూర్చున్నారు. ప్రభుజీ జాతకం చూస్తున్నట్టుగా నటిస్తూ, నాయనా, నీవు ఋషులలో మహర్షి అవుతావు, నీకు నిత్యం నిరతిశయమైన ఆనందం ప్రాప్తిస్తుంది, నీ అంతటి నీవే చాలామందిని కరుణించి ఉద్ధరిస్తావు, నీవు సకల చరాచర జీవరాశికి భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలుగుతావు, అంతటి స్థితి నీకు వస్తుంది అని చెప్పారు. ఎవరైనా ఇలా అంటే ఏమవుతుంది? ములకరాజు గారు బిత్తరపోయారు. ఇది ఎలా జరుగుతుంది? ఆయన ఊహకు అందట్లేదు. ప్రభువులు ములకరాజు గారిని చేపట్టుకుని లోపల గదిలోకి తీసుకెళ్లారు. లోపల పద్మాసనంలో కూర్చోబెట్టి గణపతిని ధ్యానించమన్నారు. శిరస్సుపై చేపెట్టారు. వెంటనే ములకరాజు గారికి 100 కోట్ల సూర్యుల తేజస్సుతో మహాగణపతి దర్శనం కలిగింది. ఆయనకు సమాధి కలిగింది. దాన్ని సంప్రజ్ఞాత సమాధి అంటారు. ప్రభుజీ ములకరాజు గారిని ఆ గదిలో వేసి, ఆ గదిలో ఉంచి బయట తలుపుకి తాళం పెట్టి ఒకాడామండి అనే ప్రదేశానికి వారం రోజులు వెళ్ళిపోయారు. ఈ 7 రోజులు కూడా ములకరాజు గారు సమాధిలోనే ఉన్నారు. అబ్బా, ఏమదృష్టం అండి. మొట్టమొదట ఆ ప్రభుజీ యొక్క శక్తిపాతం కలగడం వలన 7 రోజుల సమాధి వచ్చింది ఆయనకి. 7 రోజుల నిరంతర సమాధి వలన ఆయనకు చాలా గొప్ప అనుభవం కలిగింది. ఆ పైన మెళకువలోకి వచ్చారు. ధ్యాన స్థితిలో మహాగణాధిపతి యొక్క దర్శనం కలుగుతూ ఉండేది. ములకరాజు గారు మహాగణాధిపతితో అడిగారు, ప్రభు, నాకు ఈ శ్రీ రామ్లాల్ ప్రభుజీకి ఉండే సంబంధం ఏమిటి అని. అందుకు గణపతి నాతో రానైనా అని సూక్ష్మ శరీరంతో ములకరాజు గారిని ఓ గ్రామాన్ని తీసుకెళ్లారు. ఆ గ్రామం సస్యశ్యామలం, కొండలు లోయలు జలపాతాలతో ఉంది. అక్కడ ఒక ఆశ్రమం వంటి ఇల్లు ఉంది. నాయనా, ఇదే పూర్వజన్మలో నీ ఇల్లు అని చూపించారు. ములకరాజు గారికి గుర్తుకొచ్చింది. మా తల్లిదండ్రులు ఎవరు అడిగారు ఆయన.
గణపతి ఊర్ధ్వలోకం వైపు చూపించారు. పైన ఓ దివ్యలోకంలో ములకరాజు గారి తల్లి చాలా కలకలలాడిపోతూ కనబడింది. ములకరాజు గారు నమస్కరించారు. మళ్ళీ స్వామి, నా తండ్రి ఎవరు అడిగారు. విఘ్నేశ్వరుడు, నాయన శ్రీ రామలాల్ మహాప్రభువులే నీ తండ్రి. వారు నిత్య శుద్ధ చైతన్య స్వరూపం, మూర్తీభవించిన బ్రహ్మస్వరూపం రామలాల్ ప్రభువులు. వారు లోక కళ్యాణం కోసం స్వేచ్ఛగా ఆవిర్భవించారు. అనేక నామరూపాలతో వ్యవహరిస్తున్నారు. వారే గత జన్మలో నీ తండ్రి. కొన్నాళ్ళు నీ చేత జన్మాంతర సంస్కారాలని అనుభవింపజేసి నిన్ను సిద్ధుల్లో గొప్ప సిద్ధుణ్ణి చేస్తారు. వారిని సేవించి తరించు అని ఆ మహాగణాధిపతి చెప్పారు. 7 రోజుల తర్వాత ప్రభుజీ తిరిగి వచ్చి గదితాళం తీశారు. వారు వచ్చేసరికి ములకరాజు గారు ధ్యానంలోంచి లేచారు. ప్రభు నవ్వి, నాయన రాజాజీ, నీ ప్రశ్నలకు గణపతి సమాధానం చెప్పారా అడిగారు. అప్పుడు ములకరాజు గారు ప్రభువుల యొక్క పాదాల మీద పడి, ప్రభువు నేను ఎవరో తెలిసింది, కాలప్రవాహంలో కొట్టుకుని పోతున్న నన్ను దరిచేసి అనుగ్రహించారు. ఇక నాకు మీ పాదాలే ఆశ్రయం అని విలపించడం ప్రారంభించారు. అప్పటి నుండి వారు సమాధిలో గడుపుతూ నిత్యం ప్రభువుల దర్శనానికి వస్తుండేవారు. ఎక్కువ కాలాన్ని ప్రభువుల సేవకు వినియోగించేవారు.